మూడు ఆవుల గడ్డ అంటారు దాన్ని. ఆడికెళ్ళి కనపరం మత్తాడు పుత్తడు అంటారు కదా, మత్తట్లకెళ్ళి అటు కలిసి అటు అటు ఎటు పోతే అవి ఒక కథ అది. అక్కడ అటు పోయినా కానా పలాంచ మరి పలాంచ ఆగు పలాంచ ఆగు అంటారు. తోటలు కూడా ఉన్నాయి ఇటు, తోటలు ఉన్నాయి, తొప్పెలు ఉన్నాయి, అత్తారుల కాడ కూడా ఉన్నాయి తోటలు. ఆడ తోటలాట ఇదే సార్ కాదు ఈడికి వస్తాయట.
ఏ ఊరికి పోతుంది రోడ్డు?
ఏదిరా దాని కిందికి కట్టి దాని కిందికి కట్టి ఎటు పోతుంది అది.
అన్ని మందం ఉంది కదా.
తోట తక్కువ ఉన్నది, మత్తుకు తోట. మనం తెల్లరెడ్డి మాత్రం గులాబీ ఈ ముందు అవి అన్ని వారినట్టు తెల్లరెడ్డి కరెంట్ రైలు పోతాయి ఇప్పుడు ఇంకా. ఓ కొడుక
కరెంటుదే మరి, కరెంటుదే.
కరెంట్ లైన్ ఏం వదిలే చాలా.
అప్పుడే అయింది మన రాదు.
కరెంట్ లైన్ చాలా నాకు తెలియదు మరి.
కరెంటుదే సరే.
ఎన్ని తోటలు కరెంట్ లైను ఇది అది పొలాలు అయితే కష్టం అనమాట. ఇది ఎర్ర ఎర్రగా ఉంది, ఎర్ర రోగం తగిలింది పొలంకు, రోగం తగిలింది, ఎర్ర ఎర్రగా ఉంది. ఈ పది బీగాలు అంటే పది బీగాలు పొలం పండాలి కానీ ఇదే దేశం బీశం పోకుండా సరే.
అబ్బా.
ఇంకా రంగపట రంగ రంగపట రామన్న కలిసిండ్రా. అయ్యో ఆయనకేం తెలియదు దేవుడు. యానో చేను ఉంది అంటాడు, ఆ పొలం ఉంది అంటాడు, తోట ఉంది అంటాడు. మరి ఎందుకు వచ్చినామంటే ఇక మంత్రం అనక వాడన్నా చుట్టి పోయి నెల ఉండాలి, నెల ఐదు దినాలు ఉండాలి. ఓ పది పన్నెండు రోజులు ఓ ఇరవై రోజులు ఎక్కువైందంటే జర పానం ఆరోగ్యం లేక ఏదో చెప్పాలి. జర చెప్పు రాపరా అంటే నువ్వు మూడు నాలుగు నెలలకు వస్తే ఆడు ఉంచుకుంటాడు. ఓ నెల అన్నాడు కలకల అనిపించి నెల రూమ్లో అన్నాడు. ఇక నేను యాభై రూపాయలు ఇచ్చిన. మళ్ళీ ఎప్పుడైనా డ్యూటీ ఎక్కిన కింద తీయ అన్నాడు. ఆడు ఇయ్యలే పీకలే, ఇక నేను అడగలేము. ఆయన ఇయ్యలేడు. మళ్ళీ వచ్చినాడు, మొన్న వచ్చినట్టు వెళ్ళిపోయిన లంచ కొడుకు వెళ్ళిపోవడానికి వెళ్ళిపోవడానికి అది ఇచ్చిండు. ఏటీఎం ఏటీఎం ఇస్తే వెయ్యి రూపాయలు ఆయన దాంట్లో తీసుకున్నాడా అన్న, నీ జీతం పర్లేదే. అదే ఏటీఎం బంగారం దగ్గర కుదబెట్టి ఆయన దగ్గర పోయి లేపు ఆ పైసలు ఈ పైసలు లేపుకొని నేను అటు పోడు. ఏటీఎం ఆడబెట్టిందో నాకు గుర్తులేదు, అది కట్టలేదు. మీ ఏటీఎం పోయింది అన్న ఇస్తానా ఏటీఎం పోయి ఇస్తానంటే అది అది ఉంటే కాక బుడ్డ గ్రోసరీ బకాలు అంటారు దాన్ని. బకాలకు పోయినాక ఆయన ఈడు దాని పేరు ఉంటుంది కదా, నేను నాకు ఇన్ని రోజులు ఎటు పోయినావా, ఇన్ని రోజులు రాలేవు, ఇద్దరు క్యా హోగా అంటే జరా ఇంటికి పానం లేదు, బీమార్ హో గయా లేటా అంటే తుమారా ఐడి ఇధరే తుమారా గావ్ వాలా దియా అభి దో దో హజార్ they దో పైసలు ఇచ్చిన ఐడి కూడా ఓ సాలా ఏ తుమారా ఐడి దియా ఏ తుమారా ఐడి అని ఆడనమాట. అరే నాకు పోయింది అంటుండే అంటే రెండు వేలు తీసుకుడు, ఇలా ఈ ఐడి మీద రెండు వేలు బాకింది, పైసలు కట్టి ఐడి తీసుకోవాలట. అయ్యో నేను నాకే తిందామంటే తిండికి లేదు, నేను అడిగితే పోయింది అన్నాడు మావాడు. అంటే ఇంటికాడ అడిగితే ఇది తక్క ఇది తక్కనా ఇక ఆడు ఇచ్చిండా పోయిండా అని ఎక్కడికి చేస్తా నాకు తెల తెల దేవుడు అంటే మాకు కలిసిండు కదా, వచ్చిండు మాకు కలిసిండు, ఏం తెలియదు ఆయన పుణ్యం ఏం తెలియదు దేవుడు అది ఎట్లా చేసిండు. పొలం ఉందా అంటాడు, తోట ఉందా అంటాడు, మళ్ళా మలసకైనా రెండు మూడు బిగాలు మనలకే కాదు
చెవిటి అన్ని ఆట ఆడుకుంటుంది.
మలసకైనా ఉందా అంటాడు, అన్నీ అంటాడు, మళ్ళా వచ్చినా అంటాడు.
మన ఊరు పాడారు కదా
వాడు అన్నప్పుడు చచ్చిపోయాడు అలా వాడిపోయింది. అందరు ఉన్నారు.
చెవిటి దాన్ని ఆడుకుంటుంది ఆ చెవిటిది.
ఆయనకి ఏం తెలియదు. పోరి మన ఊరికి ఇచ్చి గంగలవారి అన్ని తోటలు మనవాడు ఎవరికి ఆయన వచ్చిండు వచ్చిండు ఆ విజయ్ కొట్టి విజా విజా ఉండే మళ్ళా విజా కొట్లు వచ్చి వచ్చిండు ఇంటికి వచ్చినాడు. మళ్ళీ నాడు ఇంటికి వచ్చాడు. ఈయన పాడు ఈయనే ఉన్నాడు అన్నాడు. మా నా మా అన్నని అడిగితే కారు కాడికనే ఉన్నది కృషి రోడ్డు ఈయనే కృషి రోడ్డు మీద వాడి అట్లా వాడు అటే
మన రోడ్డు
మన రోడ్డు అదే ఊరు కొలపేలే పిల్లపేలే నువ్వు ఇటు ఎండ రాలే నీకు చుట్టాలా పాప
దిగాల మాకు కూడా మా చిన్న ఉన్నది.
రాలే
లేదా కరీంనగర్ కరీంగాడు చంపేసాడు మా చిన్న జంగమాలు కానీ
నాకు తెలియదురా. ఏ ఊరు కాడు గంగమాల కాడు
ఈ ఊరికనే
కానీ మన మా మన ఊరు కాడే కదా. మన పని చంపేస్తారు. ఆడు కూడా చచ్చిపోయాడు కానీ మన కానీ కురుమల్లా తేమన్నాడు ఊళ్ళే.
ఆయన చంపేసింది గంగమాలు మా చిన్న.
ఆహాహాహా.
అది చంపేసి వచ్చి మన పల్లె చెరువు ముంగట స్నానం చేసి లంచ కొడుకులు.
వాళ్ళు
అప్పుడు మీ అవ్వ ఇట్లా మా వాళ్ళు మా యొక్క అందరు వచ్చారు సాగు.
అవుకా అట్లా అట్లా మన కురుమలు మాత్రమే లే ఊళ్ళో
చుట్టాలి మీకు కూడా చుట్టాలి వాళ్ళు గంగమాలు.
ఏమో నాకు యాదలేదు మరి. మనకు మన మా అనత్తలేరు కానీ నాకు మంది తెలియదు నాకు. నేనేమంటున్నా మన కురుమలు అయితే ఏమలే అట.
బిడ్డను ఊళ్ళో ఇచ్చింది అప్పుడు ఇప్పుడు అది మంచిగా ఓ బిడ్డను ఎటన్నా ఇవ్వచ్చు. ఇక
మన ఊళ్ళో కురుమలు అయితే ఏమలే అట మరి.
మనోళ్ళు ఏమని
ఊళ్ళో సంపుతా పడతారే
బెదిరించు కానీ ఏమని
అని అనలేడట అన్నారు మరి. నేను మత్సర చూసినాను కానీ చిన్న మనవాడు జరిగినా జరిగినా జరిగినచ్చు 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 అని అంటూ ఆ ఇల్లు సాంగ్ కట్టేటప్పుడు ఆయన చచ్చిపోతే అటే ఆగిపోయిందట ఇల్లు.
ఏమని లేవు వాళ్ళు. పోతే
కరీంగాని ఆడ చంపేసారు కదా
ఏ ఆడు ఉన్నప్పుడే ఆయన
ఇల్లు కడుతుర్రా చెత్త బి తాని పడ్డాయి పటాకుల పుటాకుల ఉండే కానీ
కట్టిరు చెట్టు పడ్డది. ఇది ఇక ఇప్పుడు ఉంది కదా గురుగాంధీ కదా ఇల్లు
గదే ఇల్లు. ఏమైందంటే ఆడ
అది కరీంగడి కట్టిన
ఇస ఇస ఇసపాట కడయానో గిట్టనే దెబ్బలు తగిలి కోట్లను మక్కలను అది అంటే ఇక మంచిగా ఉన్నాయట. ఆయనకి నడవత్తలేడు పోత్తలే, ఆనే ఉండు ఆనే తినుడు ఆనే వండుడు. అయితే పక్కా సమాచారం కాన రెడ్డిపట్ల కూడా బొచ్చని మందిని చంపేసారు. రెడ్డిపాట రోడ్డు కదా రయ్య నచ్చిరి టపా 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 కాల్చిరు. ఆమె చంపేసిరు, ఇక గిద్దెన చంపేసిరు. అంటే ఇంకా మక్కలు మాకు వినాయకుని గిన్నె ఉంది చేను
అయితే రాలే కంకర్
కొద్దిగా రాలో సంచి తీసుకు దగ్గర రోడ్డుకే
ఆడ మంచి దొంగతనం కడిగేస్తురా ఈ బుచ్చిగానాలు అంటారు.
ఏంట్రా అది పెద్ద రోడా? గిది అదే గిది మా బావ చేను. ఇది ఒక పట్టే ఇంకా ధ్యానం ఉంది కానీ ఏమైనా మక్కలు మనకెళ్తున్నాడు కానీ ఓ పది గల పది పదిహేను ఇరవై గల ఈ షెడ్ అది ఉన్నాయి.
దొంగతనం దొంగతనం చేస్తారు. ఏ తిరగల పది పది
బర్రెలు
ఏంటి
బర్రెలు లేవు, దుడ్డలు దుడ్డలు ఉన్నట్టున్నాయి.
ఎటు కట్టేసిర్రు బయట?
ఎటు తోలకపోయినావు ఎటు తోలకపోయిండు ఆడలే మేపుతారు, ఆడ కారు వేసుకొని.
ఈ మాలపోయింది కంకర్ గట్టిగా మాట
ఏది మంచిగానే కాకులు.
ఆరిపోయింది మాట.
మళ్ళా.